ఇటు పట్టిసీమ వయా తాళ్ళపూడి. గురుగారు చూడండి, గోదావరి మాత విగ్రహం దగ్గర I love ఊరి దగ్గర మంచి పూజ ఇచ్చేస్తున్నాడు. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుదాం మనం పట్టిసీమ, అలాగే పోలవరం ప్రాజెక్ట్ దాకా వెళ్దాం కుదిరితే. కమాన్ గురూజీ.
వేగేశ్వరపురం వరకు వచ్చాము ఇప్పుడు.
ఇక్కడ ఇలాగా తాళ్ళపూడి లోపలిగా గురూజీ?
అవును, తాళ్ళపూడి లోపల.
ఊర్లోకి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఊర్లోకి గురూజీ, ఇక్కడైతే థియేటర్ ఉంటుంది గురూజీ, మల్టీప్లెక్స్ టైప్ మంచి బాగుంటుంది. మన గట్టు మీద కనిపిస్తుంది. చూడలేదేమో అయితే.
పంపింగ్ హౌస్ ఒకటి ఇది జలవనరుల శాఖ ద్వారా నిర్మితమైనటువంటిది. ఇదిగో ఇదంతా ప్రకృతి రమణీయత ఇదంతా కూడా
గురూజీ మనం బ్యాక్ అయిపోదాం. బాబా గురూజీ.
వాటర్ని ఎత్తి, వాటర్ని ఎత్తి అవతలకి పంపించేది ఎత్తి. మొత్తం ఇదంతా గోదావరి పరివాహక ఎత్తిపోతల పథకం అంటారు దీన్ని. తాడిపూడి.
చాలా లోతుందండి బాబోయ్.
చాలా లోతులో.
చాలా లోతుంది. అయ్యా. కొవ్వూరమ్మ, అది కొవ్వూరండి. బాబోయ్, చాలా లోతుంది కింద. నెక్స్ట్ పార్ట్ 2లో పట్టిసీమ తీద్దాం. ఇప్పుడు పార్ట్ 1లో ఈ తాడిపూడి ఎత్తిపోతల పథకంతో ఆపేద్దాం. టన్నెల్స్, టన్నెల్సే.